Mancherial లో కొన్ని హాస్పిటల్స్ చేసే దారుణాలతో పేషెంట్ల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ఒకప్పుడు ఆరోగ్యం బాగోలేకపోతే హాస్పిటల్కు వెళ్తే నయమవుతుందనే పరిస్థితి నుండి రాను రాను హాస్పిటల్కి వెళ్తే ప్రాణాలతో మళ్లీ ఇంటికి తిరిగి వస్తామా అనే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాసుల కోసం కకృతిపడి హాస్పిటల్స్ యాజమాన్యాలు ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. గత నెలలో బెల్లంపల్లికి చెందిన సివిని ఆమని అనే పేషెంట్ కడుపులో గడ్డ ఉందని జిల్లా కేంద్రంలోని టచ్ హాస్పిటల్లో చేరగా వైద్యులు ఆపరేషన్ చేశారు. వైద్యం వికటించడంతో 9 రోజుల్లోనే మరో 2 ఆపరేషన్లు చేశారని, దాంతో పేషెంట్ పరిస్థితి క్షీణించి కదలలేని పరిస్థితికి చేరుకుందని పేషెంట్ భర్త అరుణ్ కుమార్ తెలిపారు. దీనిపై డిఎంహెచ్ఓ కమిటీ వచ్చి పేషెంట్ కేషీట్ను పరిశీలించి పేషెంట్ కుటుంబ సభ్యులకు న్యాయం జరిగేలా చేస్తానని మనోధైర్యం కల్పించారు. కమిటీల కాలయాపనతో పేషెంట్ ఆరోగ్య పరిస్థితి పూర్తిగా విషమించిందని, పేషెంట్ ని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ కు తరలించినా ఫలితం లేకపోయిందన్నారు. అధికారులు సరైన సమయంలో నిర్ణయం తీసుకోకపోవడంతోనే సివిని ఆమని ప్రాణం కోల్పోవాల్సి వచ్చిందని పేషెంట్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
కూలి పని చేసుకునేటోని. నా భార్య పేరు శివిని ఆమని. ఆమె కడుపులో గడ్డ ఉన్నది అని చెప్పేసి Mancherial లోని జన్మభూమి నగర్ లోని ఆ టచ్ హాస్పిటల్కి తీసుకువెళ్ళామండి. తీసుకువెళ్తే ఆమె కడుపులో గడ్డ ఉన్నది. ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ ఛార్జ్ 50,000 అవుతుంది అని చెప్పేసి అన్నారండి. 50,000 అవుతుంది అంటే 25,000 ఫస్ట్ కట్టేసినాం. 25,000 కట్టిన తర్వాత డాక్టర్ గారు 17వ తారీఖు రోజు ఆపరేషన్ చేశారండి. ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ మాకు కడుపులో ఏదో పేగు కట్ అయింది అని చెప్పేసి మళ్ళీ 20 తారీఖు మళ్ళీ ఆపరేషన్ చేశారండి. 20 తారీఖు చేసిన తర్వాత ఏంది అని అంటే మాకు తెలియకుండానే వెంటిలేటర్ పెట్టారు. వెంటిలేటర్ పెట్టిన తర్వాత మళ్ళీ వెంటనే 24వ తారీఖు రోజు మళ్ళీ ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ 4 రోజులకు ఆమెకు ముసాడతలేదు అని చెప్పేసి ఆమెకు ఈడ గొంతు దగ్గర ఆపరేషన్ చేసి ఇక్కడ రంధ్రం చేసి ఇక్కడ పైపు పెట్టి ఆమెకు మళ్ళీ ఆపరేషన్ చేసి ఆ వెంటిలేటర్ తీసి పైప్ ఇక్కడ గొంతు దగ్గర పెట్టారండి. పెట్టిన తర్వాత ఆమె మొత్తానికి సీరియస్ అయిపోయింది. 5 సార్లు మన డయాలసిస్ చేశారు. ఆమెను ఏ రకంగా హింసించద్దో ఆ రకంగా పైసల గురించి ఒక ప్రాణాన్ని ఎలాగా వాడుకోవాలో, ఏ రకంగా హింసించాలో ఆ రకంగా హింసించి ఆమెకు ఏంది అని అంటే సీరియస్, మొత్తానికి సీరియస్ అయిన తర్వాత మీరు తీసుకెళ్ళండి. ఆఖరికి ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉంటే వీళ్ళు ఎప్పుడో రోజు చంపేస్తారు వీళ్ళు డబ్బుల గురించి. ఆ డబ్బుల గురించి కూడా బాగా హింసించారు. 19వ తారీఖు రోజు 19/11/2024 పొద్దుగాల 6:28 ఆమె చనిపోవడం జరిగింది. దీనికి కారణం మొత్తం డాక్టర్ల నిర్లక్ష్యము. ఏ ఒక్కడు కానీ దీని గురించి మాట్లాడటం లేడు. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని గుంజాలి. ఎందుకు అని అంటే నా లాంటి పేదవాళ్ళు ఒక హాస్పిటల్కు ఆపద మీద పోయినప్పుడు వాళ్ళతోటి వ్యాపారం చేస్తాను. ఆ వ్యాపారం అనేది జరగద్దు. టచ్ హాస్పిటల్ యాజమాన్యం, డాక్టర్లు వీళ్ళ నిర్లక్ష్యం వల్ల నా భార్య చనిపోయింది సార్. నిమ్స్ హాస్పిటల్ పోయినా ఆ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉన్నది. అక్కడ మీకు బరాబర్ ఆపరేషన్ జరగలే, బరాబర్ ట్రీట్మెంట్ జరగలే, అందుకే చనిపోయింది అని చెప్పేసి నిమ్స్ హాస్పిటల్ డాక్టర్లు కూడా నాకు చెప్పిండ్రు సార్. డిఎంహెచ్ఓ వాళ్ళు పైసల కమ్ముడు పోతాన్లా, ఏం చేస్తాను వీళ్ళు?
15 రోజులు అవుతుంది.
దాదాపు ఇప్పుడు 15 రోజులైంది రిపోర్ట్ వచ్చి.
కమిటీ వచ్చి
మాకు కమిటీ వచ్చింది, మాకు ఏ రిపోర్ట్ ఇచ్చింది సార్? మేము ఫోన్లలో మాట్లాడతాం, మేము ఆఫీస్ కాడ మాట్లాడతామని చెప్పేసాను. వాళ్ళకు కుమ్మక్కై ప్రతి ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పేసి బోర్డు పెట్టుకొని ప్రజల ప్రాణాలతోటి చెలగాట మాడతారు వీళ్ళు. దాదాపు 3 కమిటీలు వచ్చినాయి. 3 కమిటీలు వచ్చి కాలయాపన చేసినాయి. కానీ ఈ 3 కమిటీలు ఎవ్వరికి ఏం చేసినాయి? ఒక గరీబోనికి ఒక హాస్పిటల్కు, పెద్ద హాస్పిటల్కు పోతే వానికి రక్షణ లేదా? లక్షల లక్షల బిల్లులు, లక్షల లక్షల బిల్లులు ఎక్కడి నుంచి వస్తాయి సార్ గరీబోనికి? టచ్ హాస్పిటల్లో సీసీ కెమెరా ఫుటేజ్ ఉన్నది, అది ఒక్కసారి చూపిమనండి కలెక్టర్ గారికి, చూపిమనండి. నడుచుకుంటా పోయిన మనిషిని శవం లెక్క నా ఇంటికి చేర్చింది సార్. నిజంగా మానవత్వము అనేది ఉంటే, ఏ ఒక్కళ్ళు కానీ ఉంటే దీనిని మొత్తం అంతా బయటకు తీసి బాధ్యులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి గుంజి వాళ్ళకి శిక్ష పడేటట్టు ఖచ్చితంగా చేయాలి సార్.
వైద్యం వికటించిందని.
మా కమిటీ వాళ్ళు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారంగా, చెక్ లిస్ట్ ప్రకారంగా, ఆ నామ్స్ ప్రకారంగా ఉండవలసినటువంటి వాటికి సంబంధించినటువంటి రిపోర్ట్లు కూడా వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్లో ఉన్న వాటిని మేము పరిశీలించిన తర్వాత అందులో ఉన్నటువంటి లోటుపాట్లను దృష్టిలో పెట్టుకునేసి తీసుకుని మొదటి షోకాజ్ నోటీసు 10 నవంబర్ నాడు, అట్లాగే రెండవ షోకాజ్ నోటీసు 16 నవంబర్ నాడు, మూడవ షోకాజ్ నోటీసు 19 నవంబర్ నాడు ఆ హాస్పిటల్ యాజమాన్యకి ఇవ్వడం జరిగింది. సో వాటికి ఇవ్వబడినటువంటి షోకాజ్ నోటీస్కి రిప్లై, తర్వాత సూపర్ స్పెషాలిటీ డాక్టర్ యొక్క పూర్తి డీటెయిల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ లోటుపాట్లను మేము పరిశీలన చేసి మా వైపు నుంచి లోపం ఎక్కడ జరిగింది, ల్యాప్సెస్ హాస్పిటల్లో యాజమాన్యంలో రిజిస్ట్రేషన్ కానీ డాక్టర్స్ కానీ మిగతా ట్రీట్మెంట్లో వచ్చినటువంటి లోపాలు అనేటువంటిది ఎంక్వైరీ రిపోర్ట్ని బేస్ చేసుకొని క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ యొక్క అనుగుణంగా రూల్ ప్రకారంగా మేము నా వైపు నుంచి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇవి ఇప్పటి వరకున్న బులెటిన్.